ఏ పుష్ప శివ చూడండి, నీకేం చెప్పినా ఫోటో వీడియో దాని నీ చేతిలో ఉంది. ఏం గురించి కస్టమర్ ఎన్నో చూడు.
రమణ
పెడతామండి. సో ఆ కస్టమర్స్ని పిలవడానికి మన సార్.
మేము 2014 నుంచి ట్రాక్టర్ వాడుతున్నామండి. కుబోటా ట్రాక్టర్ ఎల్ సిరీస్ చాలా బాగుంది. తర్వాత ఎం సిరీస్ కూడా తీసుకున్నాము. తర్వాత హార్వెస్టర్ తీసుకున్నాం, డి 68 రెండు హార్వెస్టర్లు. మొన్న 2024లో 25లో రైస్ ప్లాంటర్ కూడా తీసుకున్నామండి. ఇప్పుడు ఆల్రెడీ మళ్ళీ కోత మిషన్ ఈరోజు టీఓటీ తీసుకుంటామండి. కోత మిషన్ దీన్ని డీజిల్ పనితనం అది బాగున్నదని దీన్నే తీసుకున్నాం సార్. మొత్తం మా ఇంటికాడ అంటే అన్ని కుబోటా ట్రాక్టర్లు అన్నీ ఉన్నాయి సార్. రెండు ట్రాక్టర్లు, హార్వెస్టర్ అన్నీ ఉన్నాయి సార్. మరి బాగుంది.
యాక్చువల్గా నాకు సోనాలిక ఉండేది దీనికన్నా ముందు. నేను అసలు ట్రాక్టర్ ఫీల్డే వద్దని చెప్పి మొత్తం ట్రాక్టర్ అన్ని సామాన్లు మొత్తం అమ్మేశాం. ఈ ట్రాక్టర్ పర్ఫార్మెన్స్ చూశాక మళ్ళీ ఒక 2 నెలల్లోనే మొత్తం అన్నీ కొనుక్కున్నాం మళ్ళీ. నిజంగా యాక్చువల్గా.
నా పేరు రడేమియా. నేను కుబోటా ట్రాక్టర్స్లో ఆర్ఎస్ఎంగా వర్క్ చేస్తాను ఏపీకి. ఓకే, ఈరోజు ముఖ్యంగా ప్రకాష్ అగ్రి సొల్యూషన్స్ మా డీలర్ గారైన కృష్ణ గారు నూతన ప్రిమిసెస్ షోరూమ్ ఓపెనింగ్ సందర్భంగా ఇక్కడికి రైతు సోదరులందరినీ ఇన్వైట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా రైతు సోదరులందరికీ ప్రకాష్ అగ్రి సొల్యూషన్ తరఫున మరియు మా కుబోటా ట్రాక్టర్స్ వారి తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నామండి. అలానే కుబోటా ట్రాక్టర్స్ గురించి చెప్పాలంటే ఇది జపనీస్ బేస్డ్ కంపెనీ అండి. ఇది మోర్ దాన్ 100 ఇయర్స్ కంపెనీ. మనకి ఇక్కడ 2010 నుంచి మనకి ఇండియాలో కుబోటా ట్రాక్టర్స్ అనేది అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ ట్రాక్టర్స్, not only tractors కాకుండా రైతులకు సంబంధించి రైస్ ట్రాన్స్ప్లాంటర్ కానించి ట్రాక్టర్స్ మరియు హార్వెస్టర్లు, అన్ని విభాగాలు మరియు ఇంప్లిమెంట్స్లో కూడా మనకి రైతులకు ఉపయోగపడే కంప్లీట్ ప్యాకేజ్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మధ్య మనము రెగ్యులర్గా ఉండే కాంపాక్ట్ ట్రాక్టర్స్ 21, 24, 27 హెచ్పీస్తో పాటుగా light weight series L 34 series plus 45లో అందుబాటులో ఉన్నాయి. అలానే ఎంఈ సిరీస్లో చూసుకుంటే కనుక ఇంతకుముందులో 45, 55 కేటగిరీలోనే మనకు ట్రాక్టర్ ఉన్నాయి. రీసెంట్గా మనం MU 4201 అని 42 HP కేటగిరీలో కూడా అందరికీ అందుబాటులో ఉండే విధంగా న్యూ మోడల్ లాంచ్ చేయడం జరిగింది. అలానే మనకి ఈ సహాయ సహకారాలు రైతులు ముందు ముందులో కూడా ఇలానే అందిస్తారని ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీడియా ప్రతినిధులు కూడా మరొకసారి ప్రకాష్ అగ్రి సొల్యూషన్ వారి తరఫున మరియు కుబోటా ట్రాక్టర్స్ వారి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నానండి. Thank you, thank you. నా పేరు షేక్ చిన్నబడేమి, నేను ఆర్ఎస్ఎం.
Right sir.
అందరికీ నమస్కారం అండి.
ఎన్నికి రా, ఎన్నికి రా.
మేము Kubota Prakash agri solutions Kubota tractor dealer అండి, కర్నూలు జిల్లా ఆదోనిలో పాత షోరూమ్ ఉండేది. గత 2.5 సంవత్సరాలకి దాన్ని లోపల ఉన్నదైతే కొత్తగా మన ప్లేస్లోనే షోరూమ్ పెట్టాము. ఇక్కడ అందరికీ రైతులు కూడా ఇంకా మంచి సర్వీస్ సేల్స్ ఇవ్వాలనే దృక్పథంతో బాగా ఇక్కడ సొంత దాంట్లో రెడీ చేశాం. అలాగే రైతులకు కూడా బాగా సర్వీస్, అంటే సర్వీస్ విషయంలో కూడా బాగా సర్వీస్ ఇవ్వాలి. స్పేర్ పార్ట్స్ కానీ అన్నీ కూడా అందుబాటులో తీసుకొచ్చి ఈజీగా అవైలబుల్ అయ్యేటట్టుగా చేయాలనే ఉద్దేశంతో ఇక్కడే రోడ్ సైడ్ ఉండేటట్టుగానే, వెనక్కి కనిపించదు కదా చాలా మంది, రోడ్ సైడే ఉంది కాబట్టి అందరికి కూడా అందుబాటులోకి వస్తుంది, అందరికీ బాగా కనిపిస్తుంది ఉద్దేశంతో ఇక్కడ ఈ ప్లేస్లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ మాకు ఈ కూడా 2.5 సంవత్సరాలుగా దీన్ని నడుపుతున్నాం కాబట్టి సార్ వాళ్ళు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే రైతులు కూడా బాగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇంకా బాగా మేము కూడా సర్వీస్ చేసి రైతులకు మంచి సర్వీస్, మంచి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ మీడియా ప్రతినిధుల ద్వారా కూడా ఈ విషయాన్ని అందరికీ తెలియజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ప్రకాష్ అగ్రి సొల్యూషన్స్, ఆదోని.
మీ పేరు సార్?
Kubota tractor. నా పేరు కృష్ణ.